మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి నంబర్ వన్ ప్రపోజల్ మరి అదే నారాయణఖేడ్ రోడ్ సేఫ్టీలో యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసే పథకం పెట్టా. అది కూడా కేంద్రం నుంచి క్లియరెన్స్ వచ్చింది, యాక్షన్ ప్లాన్ లో ఉన్నది. కానీ ఇక్కడ మనకి ఎంపీ గుండి పట్టించుకోకపోవడం మూలంగా ఆ యాభై
కూడా మిమ్మల్ని మరోసారి శిరస్సు వంచి కార్యకర్తలందరినీ కూడా మనసారా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ మరి సదావకాశాన్ని ఇచ్చినటువంటి వేదికకు మరి మీ అందరికీ కూడా శిరస్సు వంచి తెలంగాణ ఉద్యమ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ధన్యవాదాలు రవీంద్ర గారు.
ఇంకేమో వాళ్ళు దినం పెట్టి పెట్టి ఒకరోజు పెట్టకపోతే బయటోడు పెట్టంగా ఆడేం దొరుకుతుందన్న ఆశకు వాళ్ళు చెప్పిన కళ్ళబొల్లి మాటలకు గ్యార.
తెలంగాణ. అందరూ ఒక్కసారి పిడికిలు బిగించి జై తెలంగాణ అంటే కాంగ్రెస్ వాళ్ళు కూర్చోమన్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మరి ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ నారాయణఖేడ్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ సభాధ్యక్షులు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు సార్ గారికి, మన జడ్పీ చైర్మన్ మంజు జైపాల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్లు, జడ్పీటీసీలు, వైస్ చైర్మన్లు, మండల ప్రెసిడెంట్లు, గ్రామ అధ్యక్షులు, వివిధ సంఘాల ప్రెసిడెంట్లు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మా నారాయణఖేడ్ గులాబీ సైన్యానికి, మా ముందున్న మా మిత్రులందరికీ, అట్లాగే మీడియా మిత్రులు, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. మనకు మే పదమూడో తారీఖు నాడు మన ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఓటు అప్పీల్ చేయడానికి వచ్చాను.
మరి నా జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి తోలించిన పెద్దలు గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి, తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ వేదిక నుంచి, అట్లాగే ఈ కార్యక్రమాల్ని నడిపిస్తున్న మా భూపాల్ రెడ్డి అన్న గారి సైన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఈరోజు ఎందుకు మనం ఓటు అడగాలి, ఎందుకు ఓటు వేసుకోవాలని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. డెబ్బై సంవత్సరాలలో మీ నారాయణఖేడ్ అభివృద్ధి చెందింది, కేవలం పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికీ కూడా తెలుసు. ఎక్కడ కూడా కరెంటు, సబ్ స్టేషన్స్, మరి రోడ్స్ కూడా ఏమి లేకుండే. మన భూపాల్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత మరి ఎన్నో సబ్ స్టేషన్స్ వచ్చినాయి, మన ఎన్నో రోడ్డు సౌకర్యాలు వచ్చినాయి, మరి ఎంత అభివృద్ధి చెందాలో చెందింది మన నారాయణఖేడ్ ప్రాంతం. మరి గతంలో ఎందుకు జరగలేదు అది మీరు ప్రశ్నించే అవసరం వచ్చింది. ఈరోజు మీ వాడకు మీ ఇంటికి వచ్చి బీజేపీ వాడైనా సరే కాంగ్రెస్ వాడైనా సరే మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చినప్పుడు ఇది ప్రశ్నించమని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈరోజు ఖచ్చితంగా వాళ్ళ నిలదీసే రోజు మనకు ఏర్పడ్డది కాబట్టి మా ప్రాంతం అంతా డెబ్బై సంవత్సరాల నుంచి ఎందుకు అభివృద్ధి చెందలేదు, కేవలం ఈ పది పది సంవత్సరాలలో ఎందుకు అభివృద్ధి చెందిందని చెప్పి మీరు ప్రశ్నించే రోజు వచ్చింది కాబట్టి మీరందరూ కూడా ప్రశ్నించే గొంతుగా అయి వాళ్ళని నిలదీసే అవసరం వచ్చింది. మరి ఈరోజు మే పదమూడు నాడు కారు గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంటు పంపిస్తే మీ అందరికీ అందుబాటులో ఉండి, మీలో కుటుంబ సభ్యులుగా ఉండి నేను పోరాడతా, మీ గొంతుగా ఢిల్లీ పార్లమెంట్ లో వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతం నుంచి చాలా మంది వలసలు పోతా ఉన్నారు. ఈ వలసలు ఆపాలంటే మన స్థానిక నాయకులు ఉన్న దమ్ము కావాలి. ఇక్కడున్న పది సంవత్సరాలు వాళ్ళు బీబీ పటేల్ అనుభవించిండు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి, మరి బీజేపీ పార్టీ పోయిండు. పది సంవత్సరాలు కూడా ఎవరికి కూడా ఏదైనా పని చేసి పెట్టినా మీకు మీ ప్రాంతంలో కానీ మీ ఏరియాలో కానీ ఎవరికైనా మీ మీకు పని చేసి పెట్టిండా? మరి అట్లాంటి వ్యక్తికి మనం ఓటు ఎందుకు వేయాలి? మరి కాంగ్రెస్ వ్యక్తి ఐదు సంవత్సరాలు చేసిండు, అయినా మీకేం చేయలేదు కాబట్టి మీరు ఇలా వాళ్ళని అడిగి నిలదీసే అవసరం ఉంది. కాబట్టి నన్ను పార్లమెంటు పంపిస్తే మన ప్రాంతానికి మన వచ్చే హక్కుల గురించి నేను పోరాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మనల్ని నన్ను గెలిపించుకుంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచులు, కౌన్సిలర్లు, మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉన్నాయి కాబట్టి ఇవన్నిటికీ మీకు ఉపయోగపడతాయి. మీ గ్రామాలలో మీ మీ క్యాడర్ అంతా మీ చేతుల్లో పెట్టుకొని ఓటు ఓట్లు వేయించుకుంటే రేపు అదే మిమ్మల్ని సర్పంచ్ గెలిపిస్తారు, అదే మిమ్మల్ని ఎంపీటీసీ గెలిపిస్తుంది, మరి జెడ్పీటీసీ గెలిపిస్తారు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు చైతన్యవంతులై రేపు వచ్చే పదమూడో తారీఖు నన్ను ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు కొంతమంది పది సంవత్సరాలు పదవులు అనుభవించి పార్టీల నుంచి పారిపోతా ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు ఏ క్యాడర్ ఓట్లే, మన క్యాడర్ మనకే ఉంది, చెక్కు చెదరకుండా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పి క్యాడర్ అంతా గంట పరంగా చెప్తా ఉంది. వాళ్ళందరికీ బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత అతి త్వరలోనే మన ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ. అందరూ ఒక్కసారి పిడికిలు బిగించి జై తెలంగాణ అంటే కాంగ్రెస్ వాళ్ళు కూర్చోమన్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మరి ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ నారాయణఖేడ్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ సభాధ్యక్షులు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు సార్ గారికి, మన జడ్పీ చైర్మన్ మంజు జైపాల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్లు, జడ్పీటీసీలు, వైస్ చైర్మన్లు, మండల ప్రెసిడెంట్లు, గ్రామ అధ్యక్షులు, వివిధ సంఘాల ప్రెసిడెంట్లు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మా నారాయణఖేడ్ గులాబీ సైన్యానికి, మా ముందున్న మా మిత్రులందరికీ, అట్లాగే మీడియా మిత్రులు, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. మనకు మే పదమూడో తారీఖు నాడు మన ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని, నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఓటు అప్పీల్ చేయడానికి వచ్చాను.
మరి నా జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి తోలించిన పెద్దలు గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి, తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ వేదిక నుంచి, అట్లాగే ఈ కార్యక్రమాల్ని నడిపిస్తున్న మా భూపాల్ రెడ్డి అన్న గారి సైన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఈరోజు ఎందుకు మనం ఓటు అడగాలి, ఎందుకు ఓటు వేసుకోవాలని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. డెబ్బై సంవత్సరాలలో మీ నారాయణఖేడ్ అభివృద్ధి చెందింది, కేవలం పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికీ కూడా తెలుసు. ఎక్కడ కూడా కరెంటు, సబ్ స్టేషన్స్, మరి రోడ్స్ కూడా ఏమి లేకుండే. మన భూపాల్ రెడ్డి వచ్చిన తర్వాత మరి ఎన్నో సబ్ స్టేషన్స్ వచ్చినాయి, మన ఎన్నో రోడ్డు సౌకర్యాలు వచ్చినాయి, మరి ఎంత అభివృద్ధి చెందాలో చెందింది మన నారాయణఖేడ్ ప్రాంతం. మరి గతంలో ఎందుకు జరగలేదు అది మీరు ప్రశ్నించే అవసరం వచ్చింది. ఈరోజు మీ వాడకు మీ ఇంటికి వచ్చి బీజేపీ వాడైనా సరే కాంగ్రెస్ వాడైనా సరే మిమ్మల్ని ఓటు అడగడానికి వచ్చినప్పుడు ఇది ప్రశ్నించమని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈరోజు ఖచ్చితంగా వాళ్ళ నిలదీసే రోజు మనకు ఏర్పడ్డది కాబట్టి మా ప్రాంతం అంతా డెబ్బై సంవత్సరాల నుంచి ఎందుకు అభివృద్ధి చెందలేదు, కేవలం ఈ పది పది సంవత్సరాలలో ఎందుకు అభివృద్ధి చెందిందని చెప్పి మీరు ప్రశ్నించే రోజు వచ్చింది కాబట్టి మీరందరూ కూడా ప్రశ్నించే గొంతుగా అయి వాళ్ళని నిలదీసే అవసరం వచ్చింది. మరి ఈరోజు మే పదమూడు నాడు కారు గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంటు పంపిస్తే మీ అందరికీ అందుబాటులో ఉండి మీలో కుటుంబ సభ్యులుగా ఉండి నేను పోరాడతా, మీ గొంతుగా ఢిల్లీ పార్లమెంట్ లో వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతం నుంచి చాలా మంది వలసలు పోతా ఉన్నారు. ఈ వలసలు ఆపాలంటే మన స్థానిక నాయకులు ఉన్న దమ్ము కావాలి. ఇక్కడున్న పది సంవత్సరాలు వాళ్ళు బీబీ పటేల్ అనుభవించిండు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి, మరి బీజేపీ పార్టీ పోయిండు. పది సంవత్సరాలు కూడా ఎవరికి కూడా ఏదైనా పని చేసి పెట్టిండా మీకు? మీ ప్రాంతంలో కానీ మీ ఏరియాలో కానీ ఎవరికైనా మీ పని చేసి పెట్టిండా? మరి అట్లాంటి వ్యక్తికి మనం ఓటు ఎందుకు వేయాలి? మరి కాంగ్రెస్ వ్యక్తి ఐదు సంవత్సరాలు చేసిండు, అయినా మీకేం చేయలేదు కాబట్టి మీరు ఇలా వాళ్ళని అడిగి నిలదీసే అవసరం ఉంది. కాబట్టి నన్ను పార్లమెంటు పంపిస్తే మన ప్రాంతానికి మన వచ్చే హక్కుల గురించి నేను పోరాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మనల్ని నన్ను గెలిపించుకుంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచులు, కౌన్సిలర్లు, మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉన్నాయి కాబట్టి ఇవన్నిటికీ మీకు ఉపయోగపడతాయి. మీ గ్రామాలలో మీ మీ క్యాడర్ అంతా మీ చేతుల్లో పెట్టుకొని ఓటు ఎటు ఓట్లు వేయించుకుంటే రేపు అదే మిమ్మల్ని సర్పంచ్ గెలిపిస్తారు, అదే మిమ్మల్ని ఎంపీటీసీ గెలిపిస్తుంది, మరి జెడ్పీటీసీ గెలిపిస్తారు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు చైతన్యవంతులై రేపు వచ్చే పదమూడో తారీఖు నన్ను ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు కొంతమంది పది సంవత్సరాలు పదవులు అనుభవించి పార్టీల నుంచి పారిపోతా ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు ఏ క్యాడర్ ఓట్లే, మన క్యాడర్ మనకే ఉంది, చెక్కు చెదరకుండా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పి క్యాడర్ అంతా గంట పరంగా చెప్తా ఉంది. వాళ్ళందరికీ బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత అతి త్వరలోనే మన ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.